పార్టీలో ప్రవక్తగా స్పోర్ట్స్ ఉన్నప్పటి నుంచి నేను గమనిస్తున్నాను చాలా తెలివిగా చాలా సంస్కారవంతంగా అర్థవంతంగా విషయాలను వివరించడం విమర్శకుల యొక్క విమర్శకు తిరిగి గట్టిగా సమాధానం చెప్పడం సంయమనం కోల్పోకుండా మంచిగా తన పార్టీ యొక్క దృక్పథాన్ని వివరించేవాడు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం ఇచ్చిన ఆ చైర్మన్గా కూడా తాను నమ్మిన కొన్ని విషయాలపైన ప్రభుత్వంతో తేడా వచ్చి ఆ పదవికి రాజీనామా ఇచ్చి వచ్చి న్యాయవాద వృత్తిలో ప్రాక్టీస్ మొదలుపెట్టాడు ఈరోజు నేను చాలా రోజులు జరుపుకుంటారే ఇలాంటి వ్యక్తి ఆ పార్టీ నుంచి పోవడం పార్టీకి నష్టమే కానీ మరి అతనికి నష్టం కాదనే భావత నాకు మనసులో ఉండేది నేను దూరంగా కూడా దూరంగా ఉన్నప్పటికీ నేను రాజకీయాల అంటే విరమించిన రాజకీయాలను దగ్గర నుంచి గమనిస్తూ ఉంటాను సంస్కారవంతంగా ఉండాలి ఆ తర్వాత మనం ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు కూడా వ్యక్తిగత హనం చేయకూడదు విషయం పైన స్పందించాలే కానీ వ్యక్తిగత దోషాలు చేయకూడదని నా యొక్క ముఖ్యంగా అభిప్రాయం అలాంటి ప్రవర్తన కలిగిన మంచి ఒక రాజకీయ ప్రవక్తగా ఉండి ఇప్పుడు న్యాయవాది వృత్తి వెంకటరెడ్డిని అభినందన కోసం నేను నా అందరినీ నేనేపెట్టాను స్వయంగా మంచి శుభం కలగాలని మంచి భవిష్యత్తు ఉండాలని న్యాయవాది వృత్తిలో కూడా రాణించాలని చెప్పని నేను కోరుకుంటున్నాను నేను న్యాయవాదిని అవదామనుకున్నాను కానీ కాలేకపోయాను అలాగే మెరిట్ని కూడా ప్రోత్సహించాలి తిరిగిని ప్రోత్సహించాలి యువతను ముఖ్యంగా పైకి వచ్చే విధంగా చూడాలని దాంతో కాలేజీలు వచ్చి చూడడానికి ఎన్నికెడుతున్నాను దాంతో భాగంగానే ఇవాళ వెంకటరెడ్డి ప్రాక్టీస్ ప్రయోజనం చేస్తే రెడ్డి ఈ ప్రాక్టీసు చూస్తారా ఒకసారి కలిసి చూసి అభినందించి తో వచ్చారు శుభాకాంక్షలు తెలియజేస్తా